ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నతులండి. ఈరోజు మన వాక్య ధ్యానాంశము అందము మరియు యవ్వనము మరియు పాపము. ఈ మూడు ధ్యానాంశంలో మనము చిన్నగా క్లుప్తంగా ధ్యానం చేసుకుందాము. మరి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందనంటే, ఫస్ట్ మనము మన ఒపీనియన్ కానీ మన నిర్ణయం కానీ మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు లోకంలో మనము దేవుని వాక్యంలో ఏమని సెలవిస్తుందంటే, అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము అని కనిపిస్తుంది. మనం అందరం అంటూ ఉంటాం, అది ఆ మాట అందరికీ తెలిసిందే. కానీ పాటించడానికి వచ్చేసరికి ఎంతవరకు పాటిస్తాము? చాలా తక్కువ శాతం పాటిస్తాము. ఒక అబ్బాయికి వివాహము కోసము అమ్మాయిని చూస్తున్నారనుకోండి, అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు, లేదు అబ్బాయి అంత బాగోడు, అయినా అమ్మాయి కావాలి, అమ్మాయి అందంగా ఉండాలనుకుంటున్నాడు. అయితే మరి తల్లిదండ్రులు అయినప్పటికీ, మరి వివాహము చేసుకునే అబ్బాయి అయినప్పటికీ అమ్మాయి అడుగుతుంది ఇలా, మరి నేను రూపానికి రూపవతిగా లేను, నేను అందంగా లేను, కానీ నా మనసు మంచిది, నేను మంచిదానను, మీరు ఇష్టపడతారా? నన్ను అందరూ కాదని అంటున్నారు, మీరు నన్ను అంగీకరిస్తారా అని చెప్పి ఆమె అడుగుతుంది. అడుగుతున్నప్పుడు ఆ అబ్బాయి అంటున్నాడు, డైరెక్ట్గా చెప్పలేక నేను మా అమ్మని అడిగి చెప్తాను అని అంటున్నాడు. అలాగున మనము మంచికి తప్పించుకుపోయే వారముగా ఉంటాము, కానీ చెడు అంటే పరుగులెత్తే వారముగా ఉంటాము. మంచి పనికి మాత్రము మనము ముందుకు రాము, ముందుకు వెళ్ళము. చెడుకు మాత్రము మన పాదములు పరుగులెత్తేవిగా ఉంటాయి. అయితే యవ్వన ప్రాయంలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందని అంటే, నువ్వు సంతోషించు, ఆనందించు, కానీ నీ ప్రతి ప్రవర్తన విషయమై జాగ్రత్తగా చూసుకో అని చెప్పి సెలవిస్తుంది. అయితే ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనంలో ఉంది, యవ్వనుడా నీ యవ్వనమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనుము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. నీకు స్వేచ్ఛనిచ్చారు ఆయన, నీ కోరిక చొప్పున నీ ఇష్టం చొప్పున నడుచుకోమన్నారు, కానీ వాటిని బట్టి నీకు రేపు తీర్పు రాబోతుంది. మరి నిజానికి మాట్లాడితే ఒక దోశ మనకి తినాలనిపిస్తుంది. మరి దోశ మనము తినాలని అనుకుని ఆశపడి తినేటప్పుడు అమ్మ అంటుంది, ఈ దోశతో పాటు నీకు అట్లగడతో వాత కూడా రెడీగా ఉందని అంటుంది.
మరి మనము ఏం చేస్తాము? ఆ దోశ అట్లకాడతో వాత తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉంటామా? నీ దోశ లేకపోతే లేకపోయింది, నాకు ఆ వాత పెట్టుకొని కనీసం నేను అన్నం తినటానికి కూడా నాకు అవకాశం ఉండదు, నాకేమొద్దు అని మనము అనేటువంటి వారముగా ఉండాలి. మనము పై రూపాన్ని లక్ష్య పెట్టకూడదు. ఆయన అంటున్నారు, మనుషులు పై రూపాన్ని లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా నీ హృదయాంతరంగములను ఆయన వాటిని చూసేవారిగా ఉంటారు. నిజమేనండి, నేను చాలాసార్లు అనుకునేదాన్ని, మనుషులు ఎవరైనప్పటికీ పై రూపాన్ని చూసి బాగున్నారా బాలేదా అని వివరించి వర్ణించి మాట్లాడేవారుగా ఉంటారు. కానీ మన ప్రభువు మాత్రమే హృదయాన్ని చూసేవారుగా ఉంటారండి. హృదయాంతరంగంలోని స్థితిగతులను చూసేవారుగా ఉంటారు. అయితే ఇది కూడా సెలవిస్తుంది, ఇది కూడా మనకు కనిపిస్తుంది 10వ వచనంలో, లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయంలో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము. ఏమనంట? దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము, నీ హృదయంలో నుండి వ్యాకులమును తొలగించుము, లేత వయస్సును నడిప్రాయమును త్వరగా గతించిపోవును. అవన్నీ ఆశలు, ఆ కోరికలు యవ్వనులు తప్పక తొట్రిల్లుదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము తొట్రిల్లే పరిస్థితుల్లో ఉన్నాము కనుక మనము జాగ్రత్తగా నడిచి మనము దేవునికి చూపించాలి. దేవా, నీ సహాయంతో నేను నడవగలిగాను, నీ సహాయంతో నువ్వు నా చేయి పట్టుకున్నావు కనుక నేను నడవగలిగాను అన్నట్లు మన ప్రవర్తన, మన బిహేవియర్ దేవుని పట్ల ఉండాలి. యవ్వనస్తులు నిజానికి మాట్లాడితే అండి, వివాహం అయిన తర్వాత పరిశుద్ధత ఉండదని నేను చెప్పట్లేదు, కానీ చిన్న వయసులోనూ యవ్వన ప్రాయంలోనూ వారు పరిశుద్ధతను కలిగి ఉంటారు కనుక ఏ పాపమును ఎరగని వారు, అంటే లోకపు స్థితిగతి, శరీర కోరికలు, శరీరేచ్ఛలు లేకుండా ఉంటారు కనుక వారు ఎంత పరిశుద్ధంగా వారు ప్రార్థన చేసినను ఏది చేసినను ఎంత పరిశుద్ధంగా నెరవేరుతుందనంటే అంత పరిశుద్ధంగా వారి జీవితంలో ఉంటుందండి. అలాగున మన జీవితము దేవునికి అప్పగింపబడి ఉండాలి. మనము లోకాన్ని, మనుషులను, అందాలను, చందాలను మనము చూసేవారముగా ఉండకూడదు. మన దృష్టి, మన గమ్యము దేవుని వైపే ఉండాలి. ఆయన నువ్వు ఇది చెయ్యి అని అంటే మనం అది చేసి చూపెట్టాలి. దేవా, నేను చేస్తాను, నాకు నీ సహాయమును దయచేయని మనము ప్రార్థించే వారంగా ఉండాలి. మరి ఆయన చెయ్యి అన్నప్పుడు అది మామూలుగా ఉంటుందని అనుకుంటున్నారా? ఖచ్చితంగా మామూలుగా ఉండదు. గులాబీ పువ్వు అందంగా కనబడుతుంది. అది మనం కోసుకోవాలనుకున్నప్పుడు దాని చుట్టూ ముళ్ళు ఉంటాయి, మనం గుచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. కానీ ముళ్ళు ఉన్నాయని గులాబీని మనం తెంపుకోకుండా ఆగిపోతామా? ఆగిపోము. ఆ ముళ్ళన్నిటినీ మనము ఏదో ఒక విధంగా మనము ఆ ముళ్ళను పక్కకు పెట్టి ఆ పువ్వును మనం తెంపుకునే వారముగా ఉంటాము. అలాగనే దేవుని చెప్పే నిర్ణయమే కానీ, దేవుని చెప్పే మాటే కానీ ఒక మంచి అందమైన చక్కని పువ్వు వంటిదై ఉంటుంది. అది మీరే చెప్తున్నారు కదండి, అందమైన అని అంటున్నారు కదా అని అంటే, అందం అని అంటే అది శారీరకమైనది కాదండి, ఆత్మీయమైనది. నీవు ఆత్మీయంగా నీ హృదయం ఎంత అందంగా ఉందో మనల్ని ప్రభు చూసేవారుగా ఉంటారు. అయితే మా ఇంట్లోనే, మా కుటుంబంలోనే ఒక మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ అనమాట. అతను తన వివాహమునకు తను మారు మనస్సు పొందిన తర్వాత తన ఆలయంలో తన సంఘ సభ్యులు వారు చెప్పిన మాటలకు విధేయత చూపించి అమ్మాయి ఎవరు, ఆస్తిపాస్తులు ఏంటి, చదువేంటి ఏమీ ఆలోచించలేదంట. నేరుగా సంఘ సభ్యులు చెప్పారు, ఈయన ప్రార్థన చేసుకున్నారు, నేరుగా పెళ్లిపీటల మీదకే వెళ్ళిపోయాడంట. అమ్మాయి ఎలా ఉంది అన్నది అనవసరము, అమ్మాయి చదువు ఏంటి, కులం ఏంటి, గోత్రం ఏంటి, వగైరా వగైరా ఏది అనవసరము. అలాగున మనము మంచి సమర్పణ కలిగి ఉండాలి. సమర్పణ అని అంటే అలాగున కేవలము సమర్పణ మాత్రమే కాదు, కానీ ప్రతి ఒక్క విషయంలో దేవుని నిర్ణయం, ప్రతి ఒక్క విషయంలో మనము అడుగుజాడల్లో నడవగలిగి ఉండాలి. అయితే పొలానికి మనము విత్తనాలు జల్లుతాము. విత్తనాలు ఒక్కటే జల్లితే సరిపోదు కదండి, దానికి సరిపడా నీరు పెట్టాలి, దానికి పురుగులు తినకుండా దాంట్లోంచి కలుపు మొక్కలు తీసేయాలి, దానికి కావలసిన ప్రతి ఒక్క స్థితిగతిని మనము దాన్ని కాపు కాచేవారముగా ఉండాలి. ఆ కాపు మనం కాయగలిగితేనే ఆ పంటను మనము సమృద్ధిగా అనుభవించగలిగే వారముగా ఉంటాము. అదే అది మనము ఆ కాపు సరిగ్గా లేకపోతే ఆ పంటను మనము అనుభవించలేము. అలాగే మన జీవిత విధానంలో కూడా ఒక్కటి సరిగ్గా ఉంటే సరిపోదు, అన్ని విషయాల్లో కూడా మనము దేవుని అడుగుజాడల్లోనూ భయభక్తుల్లోనూ ఆయన యందు విధేయత చూపుతూ నడవగలిగే వారముగా ఉండాలి. కనుక మన యవ్వన ప్రాయము త్వరగా గతించిపోనది కనుక మనం ప్రతి ఒక్క విషయంలోనూ, సంతోషం విషయంలోనూ, దేవుడిచ్చిన మనకు ఆనందం విషయంలోనూ దేనిలోనూ లోటు కలిగి ఉండొద్దు. అలాగే మన ప్రవర్తన అంతటి విషయమై కూడా మనల్ని మనము జాగ్రత్తగా కాపాడుకుందాము. విన్న వాక్య వర్తమానము ఆయన మనందరి వినికిడిలో భద్రపరిచి నూరంతల ఫలింపు దయచేయనుగాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.